హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు బ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు కుకింగ్ బ్లాగ్ అనమాట. అమ్మో, ఈమె ఏం వంట చేస్తుంది అనుకోకండి. నాకు చాలా వరకు అయితే వంటలు రావు, కాకపోతే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. సో నేర్చుకున్న దాంట్లో మీకోసం ఒక రెసిపీ అయితే చేస్తాను. అంటే నేను చేసుకుంటున్నా, దాన్ని వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఏంది మమ్మీ, ఏమైందిరా? ఏం కావాలి? ఏం కావాలి చెప్పు. పప్పు కావాలా? ఇగో ఇందులో ఉన్న పాప చూపి, పాప చూపి. ఇందులో పాప ఉందిగా, పాపని చూపి. ఏది పాప? ఏదిగా పాప? సో అదేం రెసిపీ అంటే ఎండు చేపలు అనమాట. ఎండు చేపలలో చాలా రకాలు ఉంటాయి కదా. మేమైతే నెత్తలు అంటాము, మెత్తలు అంటాము. మరి మీరేమంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూపిస్తాను ఏంటి అది అని, ఎట్లా చేసుకోవాలనేది కూడా చెప్తా. ఫస్ట్ అయితే యోగ్ నన్ను పడుకోబెడతా, తర్వాత నేను వీడియో స్టార్ట్ చేస్తా. పప్పేనా? ఓకే వేస్తా. చాలామంది అడుగుతున్నారు కదా ఏదో ఒక వ్లాగ్స్ చేయండి రెగ్యులర్గా అని. సో అందుకని ఈరోజు ఈ వ్లాగ్ చేద్దామని డిసైడ్ అయినా. పప్పు కావాలి. ఓకే, అక్కడ ఉందా? అక్కడ ఉందంట. మీ పిల్లలు కూడా అంతేనా? వాళ్ళకి పప్పలు పెట్టే ప్లేస్ తెలిసిందంటే చాలు, తీసుకెళ్ళి ఆడనే చూపిస్తారు. అమ్మోదు వేస్తాను. హ్యాపీ? హ్యాపీయా? ఇది చూడు, అమ్మకాయలు చూసి చెప్పు. హ్యాపీ? మిల్క్ బాటిల్ తీసుకో. మిల్క్ బాటిల్ ఎక్కడుంది? కూర్చో, ఇంకా కూర్చొని తినాలి. ఓకే, గుడ్ గర్ల్ యోగ్నమ్మ. నేను వంట చేసుకోనా మరి? చియ చేయనా నీకు? చియా ఫిష్. ఫిష్. దోస్తులు, నేనైతే అగోరో వాళ్ళ డిజిటల్ టైర్ ఇన్ఫ్లేటర్ అయితే తీసుకున్నాను. మనం ట్రావెల్ చేసేటప్పుడు ఇది మనతో ఉండడం చాలా ఇంపార్టెంట్.
ఇది మన మెయిన్ ప్రోడక్ట్. ఇది ఇన్స్ట్రక్షన్ మాన్యువల్. ఇవి different nozzles and additional fuse, DC motor cable, AC motor cable, warranty card, cool bag product పెట్టుకోవడానికి. ప్రోడక్ట్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఒక హ్యాండిల్ ఇచ్చారు రెడ్ కలర్లో. సైడ్కి స్టైలిష్ లుక్లో రెడ్ కలర్ ఇచ్చారు. 21 centimeters length, 15 centimeters width, 4 rubber stands ఇచ్చారు. టాప్లో 4 బటన్స్ ఇచ్చారు. Plus, minus, power or R button. ఫ్రంట్లో ఎల్ఈడి లైట్ ఇచ్చారు. డౌన్లో AC power and DC power ఇచ్చారు. ఇండికేషన్స్ కూడా ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. కంపేర్ చేస్తే ఏసీ పవర్ కేబుల్ కంటే డీసీ పవర్ కేబుల్ లాంగ్ ఉంది.
ఏసీ పవర్ సప్లై చేద్దాం. డిస్ప్లేలో చూస్తున్నారు కదా, టార్గెట్ 250 ఇచ్చారు. డౌన్లో unit kilogram per centimetre square ఇచ్చారు. పిఎస్ఐలోకి చేంజ్ చేద్దాం. Are button press చేసి టార్గెట్ ప్రెజర్ కూడా చేంజ్ అయ్యింది 36 అని. మళ్ళీ ఆర్ బటన్ ప్రెస్ చేస్తే యూనిట్లో బార్ అని చూసాం. మళ్ళీ ఆర్ బటన్ ప్రెస్ చేస్తే కేపీఏ అని చేంజ్ అయింది. పిఎస్ఐలోకి వచ్చేద్దాం. టార్గెట్ వాల్యూలోకి ప్లస్ are minus press చేస్తే వాల్యూస్ చేంజ్ చేసుకోవచ్చు. ఎల్ఈడి లైట్ కావాలి అంటే R button 3 seconds press చేస్తే ఆన్ అవుతుంది. మళ్ళీ 3 సెకండ్స్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. టైర్కి కనెక్ట్ చేసి చూద్దాం. ఏసీ పవర్ కనెక్ట్ చేద్దాం. టార్గెట్ 37 పెడదాం. టార్గెట్ రీచ్ అవ్వగానే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు కార్ది డీసీ పవర్ సోర్స్ యూస్ చేద్దాం. Target pressure 37 PSI, power on చేద్దాం. ఆటోమేటిక్గా ఆగిపోయింది టార్గెట్ రీచ్ అయిపోయాక. ఇన్ఫ్లేటర్లో అదర్ నాజిల్స్ ఇవి. బ్లాక్ ఏమో ఇన్ఫ్లేటర్ టైర్స్కి, గోల్డ్ది ఏమో బైసైకిల్ టైర్స్కి, బాల్ పంప్ నీడిల్ ఏమో వాలీబాల్ ఆర్ ఫుట్బాల్ ఇలాంటి వాటికి. బాల్ పంప్ నీడిల్ డెమో చూద్దాం. 36 PSI target పెడదాం. చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఏసీ అండ్ డీసీ పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలే నాకు. టూ చాలా బాగున్నాయి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. స్టోరేజ్కి ప్రాబ్లం లేదు, బ్యాగ్లో పెట్టి మీ కార్లో పెట్టుకోవచ్చు.
చూసారు కదా ఈ ప్రోడక్ట్ మనకి ఎంత బాగా యూజ్ అయిందని. ఇంకెందుకు లేట్, వెంటనే నా డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్ సెక్షన్లో అయితే లింక్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. బాయ్.
ఇక్కడైతే చూడండి దోస్తులు, ఇవే అనమాట. నేను ఎండు చేపలు చెప్పా కదా, నెత్తలు అని. వీటిని నెత్తలు అంటారు, ఇంకా మెత్తలు అని కూడా అంటారని చెప్తున్నా కదా. మీరేమంటారో నాకైతే తెలియదు, మేమైతే అలా అంటాము. ఇది చూడ్డానికైతే స్మెల్ బాగోదు, కానీ తింటే మాత్రం కిర్రాక్ ఉంటుంది. సో ఇప్పుడు దీని తోకలీకలు అయితే తీసుకుందాము.
ఏం కావాలి? ఫిష్ చూస్తావా? ఇదిగో చూడు. ఏ don't touch. చీ స్మెల్ వస్తుంది, ఏమన్నా స్మెల్ వస్తుంది. ముక్కు మూసుకో. చీ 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 చీ.
కర్రీ చేయడానికి అయితే ఇంకా టమాటా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్న దోస్తులు. ఈ గ్యాప్లో మా ఇంటికి తెలిసిన వాళ్ళు వచ్చారు, సో టీ పెట్టిన, మన కర్రీ అయితే ఆగింది. ఇంకా తోకలీకలు అయితే తీస్తున్నా. అదే అండి, తలకాయలు సైడ్కి ఉంటాయి కదా తోక ఈక అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నా. చాలామందికి చేపలు కడగడము అట్లా అలానే ఇలా ఎండు చేపలు క్లీన్ చేయడం అయితే తెలియదు. ఫస్ట్లో నాకు కూడా అంతే. సో ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నా.
చేపలను అయితే వేయించుతున్నా, లైట్గా వేయించాలి. వేయించి కడిగితే ఇంకా ఈ ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది, పక్కన వాళ్ళకి కూడా మంచి స్మెల్ వస్తుంది మన చేపల కూర చేస్తే. దోస్తులు కర్రీ చేయడానికి అయితే ఇంకొక గిన్నె అయితే పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ఇందులో ఆయిల్ అయితే పోస్తున్నా. ఆయిల్ది చిన్నది డబ్బా, చిన్నది వేరేది ఉండేది, అది పగిలిపోయింది దోస్తులు. ఏం చేయలేను, దీంతోనే పోస్తున్నా, అడ్జస్ట్ అయిపోయింది. కాకపోతే ఇట్లా పెద్ద క్యాన్తో పోస్తే ఏమవుతుందంటే అర్థం కాదు ఎంత ఆయిల్ పోస్తున్నాం ఏంది అనేది. ఇక మీకు తెలుస్తుంది కదా కూరగాయలకు ఎంత ఆయిల్ పడుతుందో అంత పోసుకోండి.
తాలింపులో అయితే ఇంకా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేస్తున్న దోస్తులు. అదేంటండి మీరు పచ్చిమిర్చి కట్ చేయలేదుగా అంటారా? ఆ క్వశ్చన్ మాత్రం వేయకండి, ఎందుకంటే నేను <laughs> ఇప్పుడే కట్ చేసుకున్నా. సో కొంచెం మగ్గనిద్దాం మూత పెట్టి.
అమ్మ కొద్దిసేపు ప్రశాంతంగా వంట అయితే చేసుకోవచ్చు. ఇప్పుడే యోగిని అయితే పడుకుంది దోస్తులు, లేకపోతే ఒకటే ఫిష్ చూపి ఫిష్ చూపి అని చంపుతుంది నన్ను అయితే. అయ్యేమో స్మెల్ వస్తే ముట్టుకుంటే ఇల్లు అంతా ఇప్పటికే ఆగమాగం చేసింది. ఓకే మరి మగ్గినాయా చూసుకుందాం. ఇందులో సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందర మగ్గుతుంది అనమాట, అందుకని నేనైతే సాల్ట్ వేస్తున్నా లైట్గా. కొంచెం పసుపు వేస్తున్నా. ఓకే, ఇవి నానితే ఏమవుతుందంటే మనకి ఉడికేటప్పుడు ఈజీగా ఉడికిపోతాయి. అది కాక ఇందులో ఏమన్నా చెత్త అట్లాంటివి ఉంటాయి, అంటే ఎండబెడతారు కదా సముద్రం కాడ, ఎండబెట్టినప్పుడు వాటిలో ఏమవుతుందంటే ఏమన్నా దుమ్ము అట్లాంటివి ఉంటాయి కదా, రాళ్ళు ఏమన్నా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి కదా, అవన్నీ పోవడానికి ఇట్లా వాటర్లో పైకి తేలుతాయి అన్నమాట. అందుకని కొద్దిసేపు నానబెట్టాలి. ఇంకా కొంచెం మగ్గింది కాబట్టి చూడండి దోస్తులు, ఒక స్పూన్ అల్లం అయితే వేస్తున్నా. అల్లం వేసాక ఒక 2 or 3 minutes ఉన్న తర్వాత టమాటోస్ కూడా వేద్దాము. ఇంకా చెప్పాలి దోస్తులు, మన వ్లాగ్స్ కంటిన్యూస్గా వస్తలేదు కదా. మ్యాథ్స్ ట్రై చేస్తున్నా నేను, డైలీ రెగ్యులర్గా చేయాలని ఎంత ట్రై చేసినా సరే, ఒకవేళ రెగ్యులర్గా వ్లాగ్స్ చేసినా ఎడిటింగ్ దగ్గర ఆగిపోతుంది. కాబట్టి అనుకుంటున్నా ఎవరితోనన్నా చేపిద్దాము అని థాట్ ఉంది. కాకపోతే ఇంకా అంటే వీడియోస్ అంతగానో ఏం పోవట్లే కదా మనది, పోతుంటే పోతుంటే ఇంకా మంచిగా బెటర్గా చేపించేటట్టు ఉంటుంది. కాబట్టి మీ సపోర్ట్ ఉంటే నేను రెగ్యులర్గా చేస్తా, ఇంకా మంచి క్వాలిటీతో మంచి కంటెంట్తో వస్తా మేము ముందుకి. ఇంకా ఫస్ట్ అయితే ఉక్కబోస్తుంది, ఇంకొంచెం వాళ్ళకి పోతా. దోస్తులు టమాటోస్ అయితే వేసేసిన నేను. వేసిన తర్వాత కొద్దిసేపు అయితే మూత పెడతాం. చూడండి దోస్తులు, ఎగ్స్కి అయితే ఇట్లా హోల్స్ అయితే పెట్టుకుంటున్నా లైట్గా, ఎందుకంటే ఇప్పుడు అందులో ఉన్న గ్రేవీ ఈ ఎగ్స్లోకి పడితే మంచి టేస్ట్ వస్తుంది కదా. సో అందుకనే ఇట్లయితే మీ ఇష్టం ఎట్లయినా పెట్టుకోవచ్చు. నేను ఏంటంటే నాకు ఇది అవైలబుల్గా ఉంది, పక్కనే ఉంది కదా అని ఎమ్మటే ఇది తీసుకొని గుచ్చుతున్నా. ఫోర్క్ పెట్టి చాక్ తీసుకొని కానీ మీకు ఇష్టం వచ్చినట్టు లైన్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. ఏమవుతుందంటే మంచిగా ఈ హోల్స్లో నుంచి అందులో ఉండే ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అవన్నీ ఈ ఎగ్లోకి అయితే వెళ్తాయి, మంచిగా అనిపిస్తుంది. అప్పుడు ఎగ్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఫోన్ పట్టుకొని ఇదైతే పెట్టడం రావట్లేదు.
ఓకే దోస్తులు, సింక్లో అయితే అంట్లు ఎప్పటికీ ఉంటాయి. ఎంత ఉంచొద్దు అనుకుంటానో అంతగానో ఉంటాయి పక్కా. ఎందుకంటే యోగ్న ఏదన్నా తింటుంది. యోగ్న వల్లనే మెయిన్గా దోస్తులు, యోగ్న వల్లనే అంట్లు అయితే ఎక్కువ అయితే నాకు. ఏదన్నా తినడం తాగడం చేసింది అనుకో, వెంటనే వచ్చి అది ఎంత మంచిగా ఉండని ఉత్తిగా ఆమె పట్టుకుందంటే అది తెచ్చి సింకులు ఇసిరేస్తుంది. ఒక్కసారి నేర్పించిన తల్లి, ఏది తిన్నా సరే ఏం చేసినా నీకు ఎక్కడైనా గిన్నెలు కనిపిస్తే సింకులు వేయాలమ్మా అన్న. ఆ పాపానికి సింకు నింపుతుంది దోస్తులు. ఘోరంగా గాజు గ్లాసులు కూడా వేస్తుంది. ఇప్పటికి 2-3 పలిగిపోయినాయి. ఇంతలో అయితే పడుకుంది మంచిగా. మొత్తం కర్టన్స్ వేసేసి డోర్ క్లోజ్ చేసేసిన. ఈగలు పోతాయి యోగ్న నోట్లోకి. ఈరోజైతే వంట లేట్ అయింది దోస్తులు. ఎందుకంటే నేను ఈరోజు అనుకున్నా మార్నింగ్ లేవగానే మంచిగా అవి వండుతున్నా కదా ఎండు చేపలు, వ్లాగ్ తీద్దాంలే అనుకున్నా. ఆ లోపు మా ఇంటికి తెలిసిన వాళ్ళు వచ్చిర్రు. ఇంకా వాళ్ళ ముందు నేనైతే ఇది పెట్టుకొని చేయలేను కదా, అందుకని వాళ్ళు పోయిందాక ఆగి మళ్ళీ కర్రీ అయితే స్టార్ట్ చేసిన. ఈ గ్యాప్లో లేట్ అయిపోయింది. అందుకనే యోగ్న అయితే ఫస్ట్ పెరుగన్నం నేనైతే పడుకుంది. ఎందుకంటే మార్నింగ్ మ్యాగీ చేస్తే ఎక్కువ తినలేదు, అందుకనే ఇంకా పెరుగన్నం తిని పడుకుంది. నాకు కూడా ఆకలి అవుతుంది, ఏమనుకోకండి. నేనైతే అస్సలు ఆగను ఆకలికి, ఏదో ఒకటి తింటూనే ఉంటా. నాకు టిఫిన్లు ఉన్నా లేకపోయినా ఉదయాన్నే ఆకలి అవుతుంది, టిఫిన్ ఉంటూనే ఉన్నది, లేకపోతే సద్దన్నమైనా తినాల్సిందే. నేనైతే ఆగను ఆకలికి, అందుకని ఇప్పుడు టైం దాటిపోయింది, అందుకని ఆకలి వేస్తుంది, తింటున్నాం. యోగ్నమ్మ పెరుగన్నం పెడుతుంటే వద్దు నాకు ఫిష్ కావాలి అంటుంది. ఆ ఫిష్ అయ్యేసరికి టైం పడుతుంది తల్లి, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కర్రీ చేస్తా, చేసిన తర్వాత తిందువులే అని అంటే ఇంకా సర్లే అని ఇంకా కొంచెం పెరుగన్నం తిన్నది. నార్మల్గా అసలు పెరుగన్నం వద్దనదు, కాకపోతే ఇక్కడ ఫిష్ చూసింది కదా, ఆమె ఎట్లుంటుందో ఏమో అనుకుంటుంది. కాకపోతే అది అంటే ఆమెకి ఫిష్ అంటే పచ్చి ఉంటాయి కదా, పచ్చి చేపలు, అవి తిన్నది కదా, అట్లా నేనేమో అనుకుంటుంది. కాకపోతే ఇది వేరే టేస్ట్, చూద్దాం మంచి తింటుందా తిన్నదా అని. రొయ్యలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి తిన్నది. ఇవి అయితే ఇప్పటివరకు యోగ్న తినలేదు, సో ఒకసారి తినిపించి చూద్దాం ఈరోజు. ఇంకా టమాటా అయితే మగ్గుతుంది. అసలు కారం అయితే వేసిన ఇప్పుడే, ఇందులోనే ఎగ్స్ అయితే వేస్తున్నా దోస్తులు. అంటే వీటితో పాటు ఇవి ఉన్నాయి కదా, సో వీటిని కూడా వేస్తున్నా ఇప్పుడు. ఫ్రెష్ వాటర్ పోసి ఒకసారి అయితే కడిగాను.
కర్రీని ఎప్పుడైనా సరే హైలో కంటే సిమ్లో పెట్టి వండుకుంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. అది కాక ఊకంటే ఇట్టి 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 కలుపుతూ ఉంటారు చూడండి, అట్లా కలపకండి. ఆ కలిపే దాంట్లలో కలిపే వాళ్ళకి నేనే వాళ్ళకి <laughs> గురువునమాట. ఎందుకంటే నాకు 24 గంటలు కర్రీ చేసేటప్పుడు కలుపుతూనే ఉంటా. అది కాక మళ్ళీ గంట ఉంటుంది కదా, పటా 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 కొడుతూనే ఉంటా. ఇంకా చాలామంది నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తున్నారు ఏంటంటే, అక్క మీరు లెఫ్ట్ హ్యాండరా అని. నేను లెఫ్ట్ హ్యాండర్నే, అన్నీ లెఫ్ట్ హ్యాండ్తోనే చేస్తా, ఒక తిన్నాం తప్ప. తిన్నాం తప్ప అంటే మేబీ చిన్నప్పుడు కూడా <laughs> లెఫ్ట్ హ్యాండ్తోనే తినేదేమో చిన్నప్పుడు, ఇప్పుడైతే రైట్ హ్యాండ్తోనే తింటున్నా. ఇంకా చెప్పిన కదా, ఊకంటే కలపకండి కర్రీని. కలిపినా సరే కొంచెం నీట్గా కలపండి, లేకపోతే అది ఏం ముక్కలు అనేది అయితే అర్థం కాదు దోస్తులు, అంతా గ్రేవీ అయిపోతుంది. నా కర్రీస్ అన్నీ మ్యాక్స్ గ్రేవీ కర్రీసే అవుతాయి, ఎందుకంటే నేను చెప్పినా కదా టుట్టు కలిపేస్తా. కానీ ఇప్పటి నుంచే నేను అనుకుంటున్నా అట్లా కలపొద్దు, కొన్ని కొన్ని నేర్చుకోవాలనుకుంటున్నా. ఇంకా నాకేమైనా టిప్స్ ఉంటే చెప్పండి, ఇంకా ఇట్లా కాకుండా ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి అని నాకు సజెషన్స్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేను నేర్చుకుంటున్నా కాబట్టి నాకు మీరు ఇచ్చే సజెషన్స్ నాకు యూజ్ అవుతాయి. నెక్స్ట్ నాకంటే ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది నేర్చుకోండి. ఎందుకంటే నాకే డౌట్ వచ్చింది ఎట్లా ఏంది ఎట్లా చేయాలి అని. మ్యారేజ్ అయ్యి 4 years అవుతుంది, నాకే ఇప్పుడు డౌట్ వచ్చింది. ఇంకా కొంతమంది న్యూ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు, సింగిల్గా ఉండి వండుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా డౌట్స్ వస్తాయి కదా. అందుకని అలాంటి వాళ్ళ కోసం ఇది. వచ్చిన వాళ్ళైతే లైట్ తీసుకోండి, రాని వాళ్ళైతే చూసి ఉండండి, బాగుంటుంది పక్కా నేను చెప్తున్నా. ఇక చూడండి ఈగలు వచ్చేసినాయి అప్పుడే. అంతే, పచ్చి చేపలకేమో పిల్లులు వస్తాయి, ఎండు చేపలకేమో ఈగలు వస్తున్నాయి. ఇంకా మీరు కర్రీస్ చేసేటప్పుడు కానీ ఏదైనా రెసిపీస్ చేసేటప్పుడు కానీ వాటిని టేస్ట్ చేస్తారా? కొంతమంది ఉంటారు టేస్ట్ చేయరు, మొత్తం అయిపోయిందాక ఏదో దేవుడికి వండినట్టే వండుతారు. అంటే దేవుడికి ఎట్లయితే మనం అంటే ముట్టుకోకుండా అంటే ఎంగిల్ చేయకుండా వండుతామో అట్లా వండుతూ ఉంటారు. నేను మాత్రం 24 గంటలు చేస్తూనే ఉంటాను. అసలు కరెక్ట్గా అయితే ఒక 5 minutes చాలన్నమాట వీటికి. కాకపోతే నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసి మూత పెట్టిన. కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర లైట్ తీసుకుంటున్నా. లైట్గా మసాలా వేస్తా, నార్మల్ మసాలా ఇంకా గరం మసాలా రెండు వేస్తా. ఘాటు ఘాటుగా. ఈ అమ్మ ఈగలు అసలు ఈగలు వచ్చినాయి దోస్తులు.
ఓకే, అంటే రేపు శుక్రవారం, అందుకనే ఎట్లాగో ఇల్లు తుడుస్తా కదా అని ఈరోజు చేస్తున్నా. అసలైతే నిన్ననే చేద్దాం అనుకున్నా ఈ కర్రీ, కాకపోతే మళ్ళీ ఇంటి నిండా ఈగలు అవుతాయి అన్న విషయం నాకు తెలుసు, అందుకనే ఇవాళ వండుకొని తిని ఇల్లు తుడుచుకుంటే మాకేం తెలియదు. దోస్తులు లైట్గా మసాలా అయితే వేసేసిన, ఎక్కువ వేయట్లేదు ఎందుకంటే యోగ్న ఉంది కదా. మేము చాలా వరకు ఎక్కువనే తింటాం, కాకపోతే యోగ్న వచ్చిన కాంచి కొంచెం చూసి వేస్తున్నా మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ. బాగుంది. ఓకే, కర్రీ అయితే అయిపోయింది, ఇప్పుడైతే అయిపోయింది. కాకపోతే అన్నంలో ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూద్దాము. కొంచెమే తింటా, ఎందుకంటే మీకు టేస్ట్ చెప్పాలి కదా, అంటే నేను తినగలుగుతున్నానా లేదా అని. ఓకే, స్మెల్ అయితే బాగుంది. ఇదిగోండి చేపలు, ఎండు చేపలు, ఎండు చేపలు నెత్తలు. మీరు ఏమంటారు అనేది నాకు కామెంట్ చేయండి. మేము నెత్తలు ఇంకా మెత్తలు అంటాము, మెత్తలు పిల్లోస్. ఓకే, ఉడికిపోయింది చేప కూడా. ఓకే దోస్తులు, మరి ఇదన్నమాట మా నెత్తలు ఇంకా విత్ ఎగ్ కర్రీ.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Telanganapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ దోస్తులు.